VS6 న్యూస్కి స్వాగతం. గ్రామీణ వైద్యులు ప్రథమ చికిత్సలు మాత్రమే చేయాలి, పరిమితికి మించి వైద్యం చేస్తే కఠిన చర్యలు. డిఎంహెచ్ఓ డాక్టర్ భాస్కర్ నాయక్. గ్రామీణ వైద్యులు పరిమితికి మించి వైద్యం చేస్తున్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ దృష్టికి వచ్చిందని, పరిమితికి మించి వైద్యం చేస్తే కఠిన చర్యలు తప్పవని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎల్ భాస్కర్ నాయక్ హెచ్చరించారు. ప్రథమ చికిత్సలు అందించేందుకు కూడా ప్రభుత్వ అనుమతులు తీసుకోవాలని, అర్హతకు మించి తమ వద్దకు వచ్చే రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించడం, హెవీ ఫ్లూయిడ్స్ ఎక్కించడం చేస్తే శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. సాధారణ జ్వరం అంటూ వస్తే డెంగ్యూ జ్వరం అంటూ కొంతమంది ఆర్ఎంపీలు రోగులను దోచుకుంటున్నారని, అలాంటి వారిపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ విచారణ చేస్తుందని పేర్కొన్నారు. ఇప్పటికే కొన్ని ఆర్ఎంపీలు నడిపే ప్రథమ చికిత్స కేంద్రాలను సీజ్ చేయడం జరిగిందని, తమ వద్దకు వచ్చే డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలతో బాధపడే వారిని ప్రభుత్వ ఆసుపత్రులకు పంపాలని సూచించారు. ప్రజలు డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలతో బాధపడుతూ ఆర్ఎంపీల వద్దకు వెళ్లి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని, ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చి చికిత్స తీసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.